మరి ఆ ఐడియా దేవుడే కల్పించిందని.
రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆయన ఈ బీసీ ప్రజా సంఘాల సంక్షేమ సంఘం వ్యవస్థాపక అధ్యక్షుడిగా ఉన్నాడు. ఆయన రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో తిరుగుతూ బీసీలను ఏకం చేసే కార్యక్రమంలో ముందుకు సాగుతున్నాడు.
మరి నూతన దంపతులు నాయిని భరత్ గారు దంపతులకు నా శుభాకాంక్షలు.
వచ్చినందుకు భరత్కు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీరు నిండు నూరేళ్ళు దాంపత్య జీవితం చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా గట్టమ్మ తల్లి సంఘం తరఫున కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు కృతజ్ఞతలు.
కన్వీనర్ గారు.
బీసీ సంఘానికి ఎంతో సేవలు చేస్తున్నాడు. రకరకాలుగా మనం చూస్తాము. చిన్న వయసు అయినా కూడా ఆయన వాక్చాతుర్యంతో ప్రజలను ఎట్లా ఆలోచించాలి, వాళ్ళకు అర్థమయ్యేటట్టు ఎలా చెప్పాలనే దాంతో ఆ చిన్న వయసులో కూడా, పెళ్లి కాకముందు కూడా ఆయనకు అంత పెద్ద హోదా ఇచ్చిన ఘనత మనకు, మన ఊరు బిడ్డ అయినందుకు మనం కూడా గౌరవించాలి, గుర్తించాలి.
దంపతులకు మరి కోరుకునేది ఏంటంటే, మళ్ళీ రాబోయే సంవత్సరంలో ఒక మంచి మా బుజ్జి మనవడు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నా వివాహ వేడుకకు వచ్చిన మీరు అందరూ కూడా వచ్చిళ్ళు, కానీ ఎస్పెషల్గా మీరు ఇక్కడ పిలిపించి మా ఇద్దరిని ఆశీర్వదించడం నిజంగా చాలా సంతోషం. ఆమె పేరు అఖిల. అంటే మీ అందరి ఆశీర్వాదం మా మీద ఎప్పటికి ఇట్లే ఉండి మమ్మల్ని దీవించాలని మీ అందరూ కోరుతాం.